Tollywood top దర్శకుడు puri జగన్నాథ్ వైఖరిపై nati hema మండిపడింది. puri తీరు ఏమాత్రం భావ్యంగా లేదన్నారు. ఎక్కడ ఉన్న వాళ్ళను తీసుకువచ్చి తన సినిమాల్లో అవకాశాలు ఇస్తాడు, ఇక్కడి వాళ్ళు ఎందుకు తీసుకోడు అంటూ మండిపడింది. ఇదే అంశంపై ఆమె ఓ వెబ్ మీడియాకు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చింది. ఈ సందర్భంగా ఆమె పూరి జగన్నాథ్ను టార్గెట్ చేసింది. తెలుగు సినీ పరిశ్రమలో తెలుగు వాళ్లకు అవకాశాలు దక్కడం లేదని వాపోయింది. puri నాకెందుకు మదర్ క్యారెక్టర్స్ ఇవ్వడు? ఎన్టీఆర్కు తల్లిగా కనిపించే స్ట్రక్చర్ నాకు లేదా? నాకు సినీ పరిశ్రమలో 25 ఏళ్ల అనుభవం ఉంది. ఏదైనా చెప్పే అర్హత, హక్కు నాకుందని వ్యాఖ్యానించింది. కాగా టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న నటీమణుల్లో nati hema ఒకరు. 2 ఏళ్ల క్రితం జరిగిన మా ఎన్నికల్లో కీలకంగా వ్యవహరించి మరింత పాపులర్ అయింది. ఇటీవల తెలుగు సినీ పరిశ్రమపై పలు విమర్శలు కూడా చేశారు. ఇప్పుడు puri జగన్నాథ్ గురించి, సోషల్ మీడియా గురించి ఆమె పలు వ్యాఖ్యలు చేయడం ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.